ంతా ఒకటే మనమంతా ఒకటే అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఇక్కడ కులమత భేదాలు లేవు భిన్న సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా భిన్న భాషలు మాట్లాడుతున్నప్పటికీ కూడా మనందరి కూడా లౌకిక రాజ్యం అని చాటి చెప్పేదానికి రక్షణ గురించి తమ కుటుంబ సభ్యులందరినీ వదిలి సరిహద్దుల్లో మనందరి గురించి పోరాటం చేస్తున్న వీర సైనికులందరికీ కూడా ఈ రోజు సంఘీభావంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదే విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు ఈ ర్యాలీని ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది పెహల్గామ్ అని చెప్పి అక్కడ టూరిస్టులందరూ వెళ్తే వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ కుటుంబ సభ్యులను చంపిన పరిస్థితి చూసాం అది కూడా చంపడం ఎలా చేశారంటే నువ్వు ఏ మతానికి సంబంధించిన వాడివి హిందూవా ముస్లిం అని వాళ్ళ కుటుంబ సభ్యుల ముందు అతి దారుణంగా కాల్చి చంపిన పరిస్థితి అలా జరిగిన కాల్పుల్లోని మనకి తెలుసు వైశాగ్ నుంచి చంద్రమౌళి గారు అదే విధంగా నెల్లూరు కావలికి సంబంధించిన మధుసూదన్ గారు మన తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోయారు సుమారు ఇరవై ఆరు మందిలో ఇద్దరు తెలుగు వాళ్ళు కూడా అందులో చనిపోవడం జరిగింది ఇన్సిడెంట్ జరిగిన వెంటనే మన రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మృతదేహాలు ఇక్కడ తీసుకొచ్చి గవర్నమెంట్ సపోర్ట్ తో అక్కడ దహన సంస్కారాలు కూడా చేసి మనం అందరిని కూడా ఒక సానుభూతి తెలియజేశాం ఆ కుటుంబాలకు భరోసా ఇచ్చాం కానీ తర్వాత స్టార్ట్ అయింది అసలు విషయం అంతా కూడా ఏ మహిళలు ముందైతే వాళ్ళ భర్తల ప్రాణాలు తీసారో ఏ తల్లి ముందైతే ఆ కొడుకు ప్రాణాలు తీశారో ఏ కొడుకు ముందైతే తండ్రి ప్రాణాలు తీశారో కంపల్సరిగా వాళ్ళ మీద మనం ఆత్మస్థైర్యాన్ని నింపాలి భారతీయుల్లో లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఏర్పాటు చేసి దానికి కూడా నిజంగా శక్తికి గౌరవంగా భావించే మన భారతదేశంలో ఆది పరాశక్తిని దైవంగా భావించే మన భారతదేశంలో ఇద్దరు ఆడవాళ్ళని కూడా మహిళల్ని కూడా దానికి నాయకత్వం వహించమని చెప్పి ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయించిన పరిస్థితి కూడా ఉంది ఆ తర్వాత జరిగిన పరిణామాలు కూడా చూశారు మనందరికీ కూడా భారతదేశం స్వతంత్ర సంవత్సరాలు అయింది మన భారతీయులు ఏ దేశంలోకి వెళ్ళి ఎవరిని కూడా చంపాలని ప్రయత్నం చేయలేదు కయ్యానికి కాలు దొవ్వలేదు మాకు ఇలా చేయకపోతే మిమ్మల్ని చంపేస్తామని మాట్లాడుకున్నాం ఎవరైనా మన జోలికి తిరిగి మనం మన జోలికి వెళ్తాం అంతే తప్పించి కూడా కావాలని ముందుకొచ్చి వెళ్లే పరిస్థితి మనం ఎక్కడ కూడా ఉగ్రవాదుల స్థావరాల మీద వేసాం గానీ మామూలు ప్రజల మీద ఏ రోజు కూడా మన ప్రతాపం చూపించలేదు పాకిస్తానీలు ఇక్కడ చాలా మంది ఉన్నప్పటికీ కూడా ఏ రోజు పాకిస్తాన్ వాళ్ళ మీద మనం జులుం చూపించలేదు అదే భారతీయులు గనక పాకిస్తాన్ ఉంటే మన భారతీయులు ఎన్ని ఇబ్బందులు పెట్టాలి అన్ని చూసాం మన భారతదేశం భిన్న సంస్కృతులు ఉంటాయి భిన్న మతాలు ఉంటాయి భిన్న విచ్ఛిన్నం చేయాలి ఎలాగైనా సమగతులను అభివృద్ధిని ఆటంకపరచాలని ఆ పాకిస్తాన్ భాగం కూడా మనం సర్జికల్ స్ట్రైక్ చేసుకున్నాం రెండు వేల పంతొమ్మిదిలో ఎయిర్ స్ట్రైక్స్ చేశారు అన్ని చేసిన ఈ రోజుకి కూడా పాకిస్తాన్కి కి బుద్ధి రాకుండా ఏదో రకంగా మనం ప్రవోక్ చేస్తూనే ఉన్నారు అయినా కూడా సమయనం పాటించాం మొన్న మురళీ నాయకుని ఇరవై మూడు సంవత్సరాలు వీర జవాన్ మృతి చెందని వీరమరణం చెందడం చెందడు